రైతు రుణమాఫీ, అట్లాగే మహిళలకు అప్పుడు కూడా బస్సులకు ఫ్రీలు, లేకపోతే మహిళలకి ఇంత అని చెప్పి డబ్బులు ఇస్తాం అన్నటువంటి అన్నీ జరిగినాయా?
హ్మ్. హ్మ్.
డ్వాక్రా రుణమాఫీ జరిగిందా?
ఆ! హ్మ్.
అది తెలుసు కదా. అయినా కూడా మళ్ళీ గెలిపించారు కదా.
హ్మ్.
జనాలు వాటిని బేస్ చేసుకుని ఓట్లేస్తుంటే గెలిపిస్తారా?
అవును. హ్మ్.
ఇంకా ఇస్తారులే, చూద్దాంలే, ఇప్పుడు jagan ఇచ్చాడు కాబట్టి ఇంకా ఇస్తారులే అని నమ్మారు కదా.
అవును.
కాబట్టి ఇక్కడ అట్లాంటి సిచ్యుయేషన్ ఏమీ లేదు. బేసిక్గా అయితే jagan కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే అది తను ప్రతిపక్ష నాయకుడు కాబట్టి అది ప్రచారం చేసుకుంటూ సాగాల్సిందే.
హుహు.
ఇప్పుడు jagan మీద 5 ఏళ్ళు విష ప్రచారం వీళ్ళు చేస్తేనే కదా, ఇప్పుడు వీళ్ళ మీద విష ప్రచారం అతను చేస్తాడు.
అంతేలెండి. అవును. హ్మ్.
కామన్ థింగ్ అది.
హ్మ్. కానీ ఇక్కడ మరో విచిత్రమైన సంఘటన దీంతో పాటు చంద్రబాబు నాయుడు గారికి ఈ 4 నెలల్లో లోకేష్ గారు లేదంటే ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ ప్రజా దర్బార్లో చాలా విచిత్రమైన కంప్లైంట్లు వస్తున్నాయంటండి. అంటే అది కూడా కార్యకర్తల నుంచే, తెలుగు తమ్ముళ్ళ నుంచే. గతంలో అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ కార్యకర్తలు అలా చేశారు, ఇలా చేశారు, వాళ్ళ మీద ఇంకా మనం కేసులు పెట్టలేదు అనేది. ఆ విషయంలో కూడా ఏం చేయలేకపోతున్నారు, సైలెంట్ గా ఉంటున్నారు అనేది. ఇది విచిత్రం అనుకోవాలా? ప్రతీకార రాజకీయాలు ఇంకా కొనసాగించాలని తమ్ముళ్ళు అధిష్టానాన్ని కోరుతున్నారు అనుకోవాలా?
ఇక్కడ సింపుల్, ఎవరి కాళ్ళ నియోజకవర్గంలో ప్రత్యర్థుల్ని నాశనం చేసేయాలి, ఏదో ఒక దొంగ కేసులు పెట్టాలి. వీళ్ళు దొంగ కేసులు పెడితే రేపు పొద్దున వాళ్ళు దొంగ కేసులు పెట్టరా? ఇంకోటి దొంగ కేసులు ఎంతకాలం నడుస్తాయి కోర్టుల్లో పెట్టేటప్పుడు? కాబట్టి తెలుసు. ఇక్కడ అది కాదు, ఇప్పుడు వస్తున్న దాంట్లో ఒకటి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, నేను అనేక సార్లు ప్రస్తావించాను కూడా, ఈ